మానవుని శరీరంలో ప్రతి అవయవానికి ఓ ప్రత్యేకత ఉంటుంది. అలాంటిది ఒక అవయవం లేకుండా జన్మించడం అంటే అది శాపంగా భావించే రోజులు పోయాయి. సృష్టికి ప్రతి సృష్టి చేస్తున్న మానవుడు చివరికి శరీర భాగాలను కూడా సృష్టిస్తూ తన మేధస్సును చాటుకుంటున్నాడు. వైద్యపరంగా ఏది అసాధ్యం కాదని నిరూపిస్తున్నారు వైద్యులు. Yadadri Bhuvanagiri జిల్లాలోని బీబీనగర్ ఎయిమ్స్లో బాలుడికి శస్త్రచికిత్స ద్వారా చెవి నిర్మాణం చేసి తమ ప్రతిభ చాటుకున్నారు. వివరాలు చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విజయవాడకు చెందిన బాలుడు పూర్తిగా ఎదగని చెవితో జన్మించాడు. వైద్య పరిభాషలో దీన్ని అబ్సెంట్ ఇయర్ మైక్రోటియాగా పిలుస్తారు. అనేక ఆసుపత్రుల్లో చూపించినా ఫలితం లేకపోవడంతో ఇటీవల బాలుడి తల్లిదండ్రులు ఎయిమ్స్ ఆసుపత్రి వైద్యులను సంప్రదించారు. బాలుణ్ణి పరీక్షించిన వైద్యులు ఆరు గంటల పాటు శ్రమించి విజయవంతంగా శస్త్రచికిత్స నిర్వహించారు. బాలుడి ఛాతిలోని ఓ ఎముక మృదులాస్థిని తీసి చెవి ఆకారంలో రూపొందించి శస్త్రచికిత్స చేశారు. సాధారణ రూపానికి దగ్గరగా ఉండేలా రూపొందించిన ఈ చెవిని మరికొన్ని సర్జరీలు చేసి సాధారణ స్థితికి చేర్చారు. ఎయిమ్స్ వైద్యులు నిర్వహించిన ఈ అరుదైన శస్త్రచికిత్సను తక్కువ ఖర్చుతో చేశారని తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేశారు.
నేను ఎక్కడో ఎన్నో సార్లు తిరిగాను కానీ నాకు ఎక్కడా ఫలితం దొరకలేదు. పుట్టుకలోనే అతనికి చెవి లేదు. చెవి లేకపోతే ఎక్కడో తిరిగిన తర్వాత కూడా ఎక్కడా దొరకలేదు. తర్వాత బీబీ నగర్ అని తర్వాత తెలిసిన తర్వాత ఎయిమ్స్ హాస్పిటల్కి వచ్చి డాక్టర్ గారిని కలిసిన తర్వాత మన జూన్ ఇరవై నాలుగో తారీఖు ఆపరేషన్ చేశారు. ఆపరేషన్ చేసిన తర్వాత ఇప్పుడు బాగానే ఉంది, మొత్తం సక్సెస్ అయింది. మళ్ళీ ఆరు నెలల తర్వాత మళ్ళీ చెవు ఆపరేషన్ మళ్ళీ ఉంది.
ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరితో ప్లాస్టిక్ సర్జరీ విభాగం అధినేత డాక్టర్ రాహుల్ మాట్లాడుతూ ఇలాంటి శస్త్రచికిత్స చేయటం చాలా అరుదైందని చెప్పుకొచ్చారు. హైదరాబాద్లో కేవలం ఒకటి రెండు ఆసుపత్రుల్లో మాత్రమే ఈ శస్త్రచికిత్స చేయించుకోవడానికి వీలుందని తెలిపారు. ఈ శస్త్రచికిత్స చాలా ఖర్చుతో కూడుకుందని, కానీ తాము ఎయిమ్స్లో మొట్టమొదటిసారి ఈ శస్త్రచికిత్స నిర్వహించామని చెప్పారు. దీని ద్వారా అతడి చెవి నిర్మాణం పూర్తయిందని, ఎలాంటి ఇబ్బందులు లేవన్నారు. ఆరు నెలల తర్వాత మరొక శస్త్రచికిత్స చేయాల్సి ఉంటుందని పేర్కొన్నారు.
ये जो सर्जरी है यूजुअली बहुत कम इंस्टीट्यूट्स में करते हैं। हालांकि एम्स में ये पहली बार हो रहा है, एम्स बीबी नगर में, और बाकी जगह भी बहुत कम देखने को मिलता है, क्योंकि जब भी अगर हैदराबाद में अगर देख लोगे तो मुश्किल से एक दो हॉस्पिटल से ज़्यादा लोग करते नहीं हैं, एक दो लोग से ज़्यादा लोग करते नहीं हैं। इसलिए ये थोड़ा कॉम्प्लिकेटेड सर्जरी है और we we can proudly say ये जो हम पहली बार एम्स में ये लोग कर रहे हैं और बहुत सस्ते में कर रहे हैं।
AIIMS director doctor Vikas Bhatia మాట్లాడుతూ ఎయిమ్స్లో ఇలాంటి అరుదైన చికిత్సలు అందుబాటులో ఉన్నాయని చెప్పారు. ఎవరికైనా ఏ ఇబ్బంది కలిగినా ఎయిమ్స్ ద్వారా తక్కువ ఖర్చుతో వైద్య సహాయం అందిస్తామని అన్నారు. పుట్టుకతో వచ్చిన అవయవ లోపాలను ప్లాస్టిక్ సర్జరీ విభాగంలో సరిచేయొచ్చని తెలిపారు.
The cost was very, very negligible. Only less than two thousand. I learned that only one thousand five hundred rupees were spent uh, on this surgery, which was conducted at AIIMS Bibinagar. And uh, as I understand, outside, maybe in the corporate or in a private sector, this might be costing between four to five lakhs. So I wish uh, If any child or anyone like this or any problem related with the plastic surgery is there in the community, please uh, contact our uh, institute. Our doctors will take care.